హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సాయంత్రం 6 దాటాక ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కొన్ని Lakshmi Devi స్వరూపంగా భావిస్తారు. ఇలా చేస్తే ఉప్పుతో పాటు Lakshmi Devi కూడా మన ఇంట్లోకి వస్తుంది. సాయంత్రం పూట ఒక పళ్ళెంలో నీరు పోసి అందులో గంధం పొడి వేయండి. ఆ తర్వాత ఈ పళ్ళెంని 8 రూపాయల బిళ్ళలను వేయండి. ఆ తర్వాత 8 రూపాయల బిళ్ళలను పూజ గదిలో పెట్టి పూజించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఈ ధన ప్రవాహం పెరుగుతుంది. సాయంత్రం 4 దాటిన తరువాత చెయ్యకూడదు, ఇంట్లో చేస్తుంది. కాబట్టి 6 తర్వాత ఇంట్లో ఖచ్చితంగా లైట్ ఆన్ చేయాలి. సాయంత్రం పూట ఒక్క 10 నిమిషాల పాటు అయిన భక్తి పాటలను వినడం లేదా దేవుని మంత్రం జపించడం లాంటివి చెయ్యాలి. చాలా ఇలా చేస్తే ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించవు. సాయంత్రం పూట తదాస్తు దేవతలు ఆకాశం సంతరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నెగిటివ్గా మాట్లాడకూడదు. సాయంత్రం పూట ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం ద్వారా ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గం సగమవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపద తీసుకువస్తుంది విశ్వసిస్తారు. సాయంత్రం కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేసి ఈ పొగను ప్రతి గదుల్లో వేయండి. ఇలా చేస్తే ఇంట్లోకి ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో అనుకూలత పెరుగుతుంది. సాయంత్రం పూట లక్ష్మీదేవికి మల్లెపూల దండను సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే డబ్బుకు కొరత ఉండదు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ సంపద పెరగాలంటే సూర్యాస్తమయం తరువాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం దీపం అని అంటారు. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లోకి ప్రతికూలత శక్తులు దూరమై సానుకూలత శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో అదృష్టంతో పాటు డబ్బు పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని నమ్మకంతో పాటించండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక పరంగా కొరత ఏర్పడుతుందంటే Lakshmi Devi కి కర్పూరంతో హారతి ఇచ్చి ఆ తర్వాత అందులో ఉండే బూడిదను కాగితంలో ఉంచుకొని మీ పర్సులో పెట్టండి. ఇలా చేయడం ద్వారా ధన ప్రవాహం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. సాయంత్రం ఇంటికి ప్రధాన ద్వారం తెరిచి ఉంచండి. ఇంట్లో ప్రవేశిస్తుందని నమ్ముతారు లక్ష్మీదేవి. అందుకే లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతించడానికి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలని విశ్వాసం. సాయంత్రం పూట దీపం వెలిగించి అందులో 2 లవంగాలను వేసి ఈ దీపాన్ని ఇంటికి రెండు వైపులా ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు రావు. యాలకులు, లవంగాలు మరియు కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి నుండి అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఎవరికి ఏమి అప్పుగా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయవద్దు. ఇలా చేయడం వల్ల ఆర్థికపర సమస్యలు తలెత్తుతాయి. అప్పులు బాగా పెరిగిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత మీకు ఏదైనా అవసరమైతే డబ్బులు చెల్లించి మాత్రమే కొనుగోలు చేయాలి. తమలపాకు రాగిని మీ చేతిలో తీసుకొని లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత ఆ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా ఎప్పుడు మీకు ధన ధాన్యాలకు లోటు ఉండదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఏ మూల చీకటి లేకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. సూర్యాస్తమయం అస్తమించిన వెంటనే ముఖద్వారం, ఇంటి ప్రధాన ద్వారం, పూజగది, వంటగది, హాల్లో లైట్ ఆన్ చేయాలి. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. మీకు ఇంట్లో ధన ప్రవాహం పెరగాలి అంటే నిద్రపోయే ముందు లక్ష్మీదేవి అయ నమః అనే మంత్రాన్ని మనసులో జపించండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం పెరుగుతుంది. లక్ష్మీదేవికి తమలపాకు అంటే చాలా ఇష్టం. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి కుటుంబంలో వరదలు సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తుంది. ఆధ్యాత్మికత పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి పూజించేటప్పుడు అరటి పండ్లు లేదా స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు కుటుంబం మొత్తానికి ఉంటాయి. హిందూ సాంప్రదాయాల్లో తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సాయంత్రం 4 దాటాక తులసినికి చెట్టుకు నీరు సమర్పించడం, తులసిని తాకడం పూర్తిగా నిషేధం. ఇలా చేయడం ద్వారా సంపదలకు అధినేత అయిన లక్ష్మీదేవి కోపం వస్తుంది. సాయంత్రం వేళల్లో పాలు, పెరుగు వెల్లుల్లి, పసుపు, సూది వంటి ఎవరి దగ్గర నుంచి తీసుకోవద్దు. అదే సమయంలో ఎవరి దగ్గరికి ఎవరికి ఇవ్వకూడదు. సాయంత్రం పూట వీటిని ఇవ్వడం, తీసుకోవడం అశుభం. మీ పూజ మందిరంలో Lakshmi Devi పాదములను గీయడం లేదా పాదముల పటాలను పెట్టి పూజ చేయాలని చెబుతున్నారు. దీనివల్ల Lakshmi Devi ఆశీర్వాదం లభించి పాపాలు శాపాలు అన్నీ నశిస్తాయని, సంపదలతో పాటు శాంతి కూడా ప్రార్థిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.